హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? పిల్లలకి మనం వెజిటేబుల్ సలాడ్ కానీ ఫ్రూట్ సలాడ్ కానీ ప్రతిరోజు కూడా ఒక్కొక్క కప్పు ఇస్తూ ఉంటే వాళ్ళకి తిన్నారంటే ఎంతో ఎనర్జీగా ఉంటారు, ఎంతో యాక్టివ్గా కూడా ఉంటారు. ఈరోజు మా పిల్లలకి వెజిటేబుల్ సలాడ్ చేస్తున్నాను. ఫస్ట్ క్యారెట్ కట్ చేసి పెట్టుకున్నాను, కీరా కట్ చేసి పెట్టుకున్నాను, ఒక ఆనియన్ కట్ చేసి పెట్టుకున్నాను, టమోటా కట్ చేసి పెట్టుకున్నాను. ఉడకబెట్టిన పల్లీలు వేసుకోవాలి. పల్లీలు ప్రతిరోజు పిల్లలకి ఒక పిడికిటి నిండా పల్లీలు ఇచ్చినా కూడా వాళ్ళు ఎంతో ఆరోగ్యంగా ఉంటారండి. పల్లీలు తిన్నప్పుడు కొంచెం బెల్లం ముక్క తిన్నామంటే బాగుంటుంది. ఇలాంటప్పుడు బెల్లం ముక్క ఏం అవసరం లేదండి, మనం సలాడ్ చేసుకుంటున్నాం కాబట్టి. తర్వాత కొంచెం సాల్టు, నేను కొంచెం పెరుగు వేసుకున్నాను. నేను కొంచెం జీలకర్ర, మిరియాలు, చాట్ మసాలా కొంచెం అన్నీ మిక్సీ చేసేసుకొని పెట్టుకుంటాను అనమాట. అవన్నీ కూడా సలాడ్ చేసుకున్నప్పుడు ఇట్లా పౌడర్ వేసుకుంటాను. తర్వాత కొంచెం ఘాటుగా ఉండాలి కాబట్టి కొంచెం పచ్చిమిరపకాయలు వేసానండి. ఇంతేనండి, ఇంకేం అవసరం లేదు. దీంట్లో ఆరోగ్యవంతమైన అన్నీ మనకి పిల్లలకి కానీ ప్రతిరోజు కానీ ఒక కప్పు తింటే అందరం కూడా యాక్టివ్గా ఉంటాం, హెల్తీగా ఉంటాం. ఎప్పుడైనా సరే ఆరోగ్యం బాగుంటేనే అన్నీ బాగుంటాయండి. Thank you.